సార్ టెన్త్ నైట్కైనా పూర్తి అయిపోతే
టూ డేస్
సార్ ఇక్కడ అది చూద్దామన్న ఇంటర్ కనెక్షన్ ఇంటర్ కనెక్షన్ చూద్దాం. ఒకసారి గురువు గారు రండి, ఎమ్మెల్యే గారు. బాగానే వస్తుంది.
అన్నీ వచ్చి కలర్లు వస్తాయి.
ఉన్నాయి అట్లాంటి ఎన్ని ఉన్నాయి అట్లా?
నాలుగు నాలుగు వందల ముప్పై రెండు ముప్పై రెండు అడుగులు.
ఆ, రెండు అడుగులు ఓకే. ఈ విడ్త్ సరిపోతుంది కదా.
సార్ వాకింగ్ ట్రాక్ వాకింగ్ ట్రాక్ ఇక్కడ బల్లలు వస్తాయి.
ఆ, ఇక్కడే వస్తాయి ఆ బల్లలు. ఏ? ఇటు పెడుతున్నారా బల్లలు?
పెడతారు.
ఇక్కడ ఉన్నాయా? ఓకే.
లంచ్
ఆ, ఆ. ఎక్కడ ఏ సోలార్ లైట్లు ఎక్కడ వస్తుంది? కనీసం గుంటూరు వరకన్నా మన విలేజెస్లో ఇవన్నీ చేపిద్దాం మనదే కానీ
మెటీరియల్ కాంపోనెంట్ కలెక్టర్ గారు పూలింగ్లో ఒక యాభై లక్షలు పెట్టామనుకోండి, ఇంకొక యాభై లక్షలు.
డెవలప్మెంట్ చేయటంలో పైలట్ ప్రాజెక్ట్ అయితే తీసుకొని వర్క్ చేస్తూ ఉన్నాం లాస్ట్ పదిహేను రోజుల నుంచి. సో ఇంకో టూ డేస్లో మా క్యాబినెట్ మినిస్టర్ చౌహాన్ గారు వస్తున్నారు ఇక్కడికి. సో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయని చూస్తానికి వచ్చాం. చాలా వరకు ఫాస్ట్గా బాగా చేశారు కొబ్బరి మొక్కలు అన్నీ కూడా. ఇంకొక త్రీ డేస్లో మిగిలింది కూడా మేము అనుకున్నంత విజన్ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అవుతుంది. అయిపోతే దీన్ని మోడల్గా తీసుకొని ఇప్పటివరకు ఇట్లాంటివి ప్రోగ్రామ్స్లో లేవు రూరల్ డెవలప్మెంట్లో, వీటిని ఇంక్లూడ్ చేసి అన్ని విలేజెస్లో ఎలా చేయాలనే దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. సో ఈ ఈ మొత్తాన్ని వారి భుజాలపై వేసుకొని చేస్తున్న మా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా లోకల్ రెవెన్యూ రూరల్ డెవలప్మెంట్ అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sir, ఈ ప్రోగ్రామ్కి సార్ అంటే సెంట్రల్ మినిస్టర్ గారు కాకుండా స్టేట్ నుంచి ఇంకెవరెవరు వస్తారు?
స్టేట్ నుంచి ప్రస్తుతానికి మా ఎమ్మెల్యేలు మేము ఉన్నాము. రూరల్ డెవలప్మెంట్ నుంచి మరి ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. వచ్చిన తర్వాత ఎవరైనా వస్తే రూరల్ డెవలప్మెంట్ అధికారులు అందరూ వస్తారు.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి
పవన్ కళ్యాణ్ గారికి ఇన్విటేషన్ ఇచ్చాము. మరి వారి ప్రోగ్రామ్ వారికి వేరే కనుక లేకపోతే వస్తారు. ఎక్కడైనా కాన్ఫ్లిక్ట్ ఉండి వేరే ఆయనకి ఏదైనా స్కెడ్యూల్లో ఉంటే వారు రాలేకపోవచ్చు.
సార్, ఇది ఎప్పట్లో ఎప్పట్లో పూర్తి అవ్వాలని టార్గెట్ ఏమన్నా పెట్టుకున్నారా సార్?
ఇది అంటే అట్లా కదమ్మా, హండ్రెడ్ ఇప్పుడు బయట సైడ్ అంతా రిబేట్ అవన్నీ పదియో రేపు మూడు రోజులు అయిపోతాయి. ఇంకా లోపల రిబేటు ఫెన్సింగ్ కూడా వేయాలి కంప్లీట్ పిక్చర్ రావడానికి, అది ఇంకొంచెం టైం పడుతుంది. ఇది ప్రోగ్రామ్ అయిపోయాక కూడా ఒక పది రోజులు పది పదిహేను రోజుల్లో చేస్తాం మిగిలినవి కూడా. Thank you.
పదహారు నెలలుగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మీరు గమనిస్తున్నారు.
మన ప్రియతమ కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు ఒక వినూతమైనటువంటి పద్ధతిలో అన్ని వర్గాల వారికి అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా ప్రయోజనాలు ఇవ్వాలి, ఫలితాలు ఇవ్వాలి అన్నటువంటి ఒక ఆలోచనతో ఇది యాక్చువల్గా అయితే వాటర్ షెడ్లో ఒక ప్రోగ్రాం. బట్ వాటర్ షెడ్ మన ప్రాంతాలకు రాదు కాబట్టి వాటర్ షెడ్లో ఒక భాగమైనటువంటి నీటి పర్కులేషన్ అన్నటువంటి ఒకే ఒక కాన్సెప్ట్తో, ఆ ఒకే ఒక నిబంధనతో ఈరోజు వెంగళాయపాలెంలో చెరువు డెవలప్ చేయడం, వాకింగ్ ట్రాకు. సో ఇందులో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆరోగ్యాంధ్ర, ఆయన vision two thousand four seven విజన్లో ఆరోగ్యాంధ్ర, ఈ రోజున్న డెబ్బై ఒక్క సంవత్సరం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తొంభై సంవత్సరాలకు చేరాలన్నటువంటి ఆయన ఆలోచనలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేయాలి, కొంత స్వేద తీర్చుకోవాలి, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలు తీసుకొని వచ్చి సాయంకాలం పూట ఇంకా ఇక్కడ కొంత మ్యూజిక్ సిస్టము ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేస్తాం. అది అంతా కూడా పంచాయతీ లెవెల్లో జరుగుతుంది. ఇప్పుడు మా కేంద్ర మంత్రివర్యుల యొక్క సహాయ సహకారాలు ఒక కోటి రూపాయల వరకే, మిగిలినవన్నీ కూడా లోకల్ బాడీసు, తర్వాత మా మండల పరిషత్తు, తర్వాత మా లోకల్గా వచ్చేటటువంటి దాతలు, వీళ్ళందరితో చేసుకొని ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఒక నందనవనంగా దీన్ని రూపుదిద్దుకుంటుంది. ఇటువంటివి మా నియోజకవర్గంలో దాదాపుగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మొదటి స్టేజ్లో, అటువంటి తర్వాత కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఒక యాభై ప్లాన్ చేసుకున్నాం. సో ఆ యాభైని ఈ వచ్చే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా కూడా కన్వర్జెన్స్ మోడ్లో జరుగుతుంది. అంటే ఏమీ లేని చోట ఒక సంపదను సృష్టించడం అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో భాగంగానే ఈరోజు మా చంద్రశేఖర్ గారు దీన్ని పూనుకున్నారు. మరి కోటి రూపాయలు అంటే అంత ఈజీ కాదు. ఇవన్నిటిని సమకూరించుకోవడం వల్ల ఇది సాధ్యమైంది.
సార్ రమేష్ అని రమేష్ అని పాపం మనోడే అంతా దగ్గర ఉంటాడు.
విలేకరులకు పెట్టమ్మా. ఓకే, అందరికి పెట్టండి మన వాళ్ళందరూ.
అందరు మీకు ఇది.
అందరికీ.
చేస్తాను.